ప్రభునందు ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి సర్వశక్తి కలిగిన నామములో శుభములు వందనములు మీకు తెలియచేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి కీర్తనల గ్రంథము 3వ కీర్తన 3వ వచనమును మనము చదువుకుందాం. యెహోవా, నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. రాజైనటువంటి దావీదు ఈ కీర్తన వ్రాస్తూ అంటున్నాడు కదా, యెహోవా నీవే నాకు కేడెముగా ఉన్నావు అని అంటున్నాడు. కేడెము అంటే అర్థం ఏంటంటే, సైనికులు ఎవరైతే యుద్ధానికి వెళ్తూ ఉంటారో యుద్ధములో శత్రువులు ఉపయోగించేటువంటి ఖడ్గములు, శత్రువులు వేసేటువంటి బాణములు, శత్రువులు వేసేటువంటి ఆ ఈటెలు వారికి తగలకుండా వారి ప్రాణములు కాపాడుకోవటానికి ఒక షీల్డ్ని, ఒక కేడెమును, ఒక వస్తువును వారు అడ్డు పెట్టుకుంటూ ఉంటారు. అలా కేడము వారు ధరించుట ద్వారా వారి ప్రాణములకు హాని కలుగకుండా ఉంటారు. అయితే దావీదు ఇప్పుడు ప్రభువుని అంటున్నాడు కదా, ప్రభువా నీవు నాకు కేడెముగా ఉన్నావు అని అంటూ, నీవే నాకు అతిశయాస్పదముగాను నా తలను పైకెత్తువాడవుగా ఉన్నావు అని అంటున్నా. దావీదు ఏ సందర్భంలో ఈ కీర్తన వ్రాసాడు అనంటే, దావీదు రాజుగా ఉండి దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను పరిపాలిస్తున్నటువంటి ఆ కాలంలో దావీదు కుమారుడైనటువంటి అబ్షాలోము తన తండ్రి అయినటువంటి దావీదుకు వ్యతిరేకంగా నిలబడ్డా. దావీదు తర్వాత అతను రాజుగా ఉండాలి అని, దావీదు తర్వాత ఇశ్రాయేలు ప్రజలకు ఒక న్యాయాధిపతిగా ఉండాలి అని ఇశ్రాయేలు దేశంలో కొంతమంది ప్రజలను తన వైపు త్రిప్పుకొని దావీదును తరుముతూ ఉన్న, దావీదుకు కీడు చేయాలి అని ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు ఇప్పుడు దావీదు తన పనివారితోటి తనకున్నటువంటి కొంతమంది ప్రజలతో కలిసి ఒలీవల కొండల ప్రాంతానికి వెళ్ళాడు. ఆ ప్రాంతానికి వెళ్ళేటప్పుడు దావీదు చాలా విచారముగా దుఃఖపడతా ఉన్నాడు. కారణం ఏంటో తెలుసా? తన కొడుకైనటువంటి అబ్షాలోమే తనను చంపజూస్తున్నాడు అని, తన కుమారుడైనటువంటి అబ్షాలోమే తనకు కీడును తలపెట్టాలని చూస్తున్నాడు అని దావీదు చాలా భయముతో ఉన్న అలాంటి పరిస్థితిలో ఆ ఒలీవ కొండలకు వెళ్ళేటప్పుడు ఏడుస్తూ ఉన్నాడు. కాళ్ళకు చెప్పులు కూడా లేకుండా నడుస్తూ ఉన్నాడు. ఆ సందర్భంలో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా, నేను కష్టకాలములో ఉన్నాను నాయన, నీవే నాకు కేడమైనటువంటి దేవుడువో, నా తలను పైకెత్తు నాయన, నేను నా తలను దించుకోవలసినటువంటి పరిస్థితి వచ్చేసింది, ఇలాంటి కష్టంలో నేను ఉన్నాను, ఇలాంటి ఇబ్బందిలో నేను ఉన్నాను, ఇలాంటి శ్రమలో నేను ఉన్నాను అని దావీదు దేవునికి ప్రార్థన చేసినప్పుడు దావీదు ప్రార్థన దేవుడు విన్నాడు. అబ్షాలోము దావీదు దగ్గరకు రాకుండా, దావీదునకు కీడు చేయకుండా దావీదునకు దేవుడు క్షేమమును అనుగ్రహించాడు. అలా క్షేమమును అనుగ్రహించిన తర్వాత దావీదు అంటున్నాడు, ప్రభువా, నీవు నా తలను పైకెత్తువాడవు నీవే అని మాట్లాడుతూ ఉన్నా. ఏ రోజున ప్రభు యొక్క వాగ్దానమును వింటున్న దేవుని బిడ్డలారా, ఆ దినమున దావీదును ఎలాగైతే తన కుమారుడైనటువంటి అబ్షాలోము తరుముతూ ఉన్నాడో, అబ్షాలోము ఎలాగైతే దావీదుకు కీడు చేయాలి అని ప్రయత్నిస్తూ ఉన్నాడో, ఈ రోజున ఒకవేళ అబ్షాలోము వంటి స్వభావము కలిగినటువంటి వారు, అబ్షాలోము వంటి చెడ్డ లక్షణము కలిగినటువంటి వారు నిన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నారా? నిన్ను శ్రమలలోనికి నెట్టివేస్తూ ఉన్నారా? మరేం పర్వాలేదు, ప్రభువు నీ వైపు ఉన్నాడు, నీ చుట్టూరా ప్రభువు ఉన్నాడు, నీతోనే ప్రభువు వారు ఉన్నాడు, నీ పక్షమున ఉన్నాడు. ఎవ్వరిని నీ దగ్గరికి రానివ్వకుండా, ఎటువంటి కీడు నీకు జరగకుండా, ఎటువంటి అపాయము నీకు వాటిల్లకుండా ప్రభువు నీకు క్షేమమును అనుగ్రహించేటువంటి దేవుడు. నీ తల దించుకునేటట్లు ప్రభు చేయకుండా నీ తల పైకెత్తి ప్రభు నిన్ను ఘనపరుస్తాడు. ప్రతి ప్రతికూలమైనటువంటి పరిస్థితిలో నుండి ప్రభువు నిన్ను విడిపించేటువంటి దేవుడు కనుక ఈ రోజున ప్రభువారు ప్రతి ప్రతికూలమైనటువంటి పరిస్థితి నుండి నిన్ను విడిపించి, నీ తలను పైకెత్తి నిన్ను ఘనపరిచి తన శ్రేష్టమైనటువంటి కృపచేత ప్రభువు నిన్ను నింపునుగాక.